నమః. అందరికీ కార్తీక మాస శుభారంభ శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసం వచ్చిందంటే మనకి స్నానము, దీపము, దానము ఇలాగా ఏది చేసినా మనకి అత్యంత పుణ్య ఫలం. అయితే ఆకాశ దీపం అనేది మనకు అందరికీ తెలుసు. దీన్నే నందాదీపం అని, ఆకాశ దీపం అని చాలా పెద్ద పెద్ద దేవాలయాల్లోని, ప్రతి దేవాలయంలోని, ఎక్కువగా శివాలయంలోని, విష్ణాలయంలో కూడా ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అయితే ఈ ఆకాశ దీపం ఎందుకు వెలిగించాలి, దీని తాలూకా ప్రాముఖ్యత ఏమిటి? దీపం అసలు దీపం జ్యోతిః పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేనా సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే. అయితే ఈ కార్తీక మాసము శివకేశవులకు కూడా ఎంతో ప్రియమైన మాసం. అంటే మనం శివుణ్ణి పూజిస్తాము, విష్ణువుని కూడా పూజిస్తాం ఈ కార్తీక మాసం నెలల్లోనే. అయితే అలాంటి ఈ మాసము దీపావళి వెళ్ళిన పాడ్యమి, కార్తీక మాసం పాడ్యము కాగానే ధ్వజస్తంభానికి ఆకాశ దీపం వేలాడదీస్తూ ఉంటారు. అంటే ఇదేంటి, పెద్ద స్తంభం ఉంటుంది కదా, స్తంభం అయితే వీలైతే స్తంభము, లేకపోతే కర్రైనా పెట్టి దానికి చిన్న ఇత్తడి పాత్ర పెట్టి చిన్న చిన్న రంధ్రాలు, అంటే గాలి ఎక్కువగా తగలకూడదు, అలా అని పూర్తిగా లేకపోయినా సరే దీపం ఆరిపోతుంది కదా. అలాగా ఆ పాత్రలో వీలైనంత వరకు ఆవు నెయ్యి, కొంచెం ధాన్యం పోస్తారు, కొంచెం నువ్వులు కూడా వేసి దాని మీద దీపం పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపాన్ని వెలిగించి దాన్ని తాడు సహాయంతో పాత్రను పైకి పంపించి ధ్వజస్తంభానికి వేలాడదీస్తారన్నమాట. అది పితృదేవతలకి మార్గాన్ని చూపిస్తుందని కొంతమంది పండితులు చెప్తూ ఉంటారు. అయితే దీన్ని ఆకాశ ద్వీపం అని పిలవడానికి ధ్వజస్తంభానికి వేలాడదీస్తారంటే ఆకాశంలో అంతా ఆ మధ్యలో ఉంటుంది కానీ దాన్ని ఆకాశ దీపం, ఆకాశంలో ప్రయాణించే పితృదేవతలకి దారి చూపిస్తుంది కాబట్టి దాన్ని ఆకాశ దీపం అని అంటారంట. ఆకాశ మార్గాన్న ప్రయాణించే పితృదేవతల కోసమని ఈ కార్తీక పురాణం మనకి చెప్తోంది. కార్తీక శుద్ధ పాడ్యము నుంచి పితృదేవతలంతా ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి తోవ సరిగ్గా కనిపించడం కోసం ఆలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారని కొన్ని పురాణాలు మనకి చెప్తూ ఉంటాయి. ఆకాశ దీపం శివ కేశవులకి తేజస్సు జగత్తుకి, వాళ్ళ తాలూకా తేజస్సు మన జగత్తంతటికీ అందిస్తుందట. కాబట్టి ఆకాశ దీపం మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వాళ్ళ తాలూకా శక్తి, శివకేశవుల శక్తితో ఈ ద్వీపం ధ్వజస్తంభంపై నుండి జగత్తంతా వెలుగునిస్తుంది, ఇవ్వాలి అని వెలిగిస్తారు. దీపాన్ని వెలిగిస్తూ దాన్ని దామోదర ఆవాహయామి అని, త్రయంబకం ఆవాహయామి అని శివకేశవులు ఇద్దరినీ కూడా ఆహ్వానిస్తూ వెలిగిస్తారు. ఇలా శివకేశవుల తేజస్సుతో ఈ దీపం జగత్తునకు వెలుగునందిస్తుంది. అంటే సమాజంలో ఉండే అజ్ఞానపు చీకట్లు తొలగిపోయి ఈ జ్ఞానం అనే కాంతి, ఆ ఆధ్యాత్మిక జ్యోతి ప్రజ్వలం అవుతుందని దాని తాలూకా అర్థం.
దీనికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. కార్తీక మాసం ప్రారంభంతోనే ఆకాశ దీపంతోనే జరుగుతుంది. ఆకాశ దీపం ప్రాధాన్యత అంటే ఆకాశ దీపం వెలిగించిన, దీపంలో నూనె పోసిన, దీపాన్ని దర్శించుకున్న, నమస్కరించున్న పుణ్యప్రాప్తి కలుగుతుందని, మనలోని అజ్ఞానం అనే అవివేకాలు తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదేవతలు కూడా సంతుష్టులవుతారని ఈ ఆకాశ దీపానికి అంత ప్రాముఖ్యత ఉన్నది. అంటే దేవాలయంలో కాకుండా ప్రతి ఇంట్లో మనమైతే దీపాలు పెడుతూ ఉంటాం. దేవుడి దగ్గర పెడతాము, ఉదయం తులసమ్మ దగ్గర పెడతాము, సాయంత్రం కాగానే సంధ్యాదీపం వీధిలో కూడా పెడతాం మనము. అది ఈ కార్తీక మాసం నెలలు కూడా మనము ఈ ధూపదీపాలు నదిలో దీపాలు వెలిగిస్తూ ఉంటాము. అలాగే నదీ స్నానములు చేస్తాము, దేవాలయం దర్శిస్తాము, ఉపవాసాలు ఉంటాము, వ్రతాలు చేసుకుంటాము. చాలామంది నోములు చేసుకుంటారు, కేదారేశ్వర వ్రతమని, కార్తీక పౌర్ణమి నోములని, అలాగే క్షీరాబ్ది వ్రతకల్పము, ఇలాగా రకరకాలుగా ఎంతో పుణ్య ప్రతి ఒక్క రోజు కూడా అత్యంత పుణ్య ఫలం. ఏది చేసినా మనం స్నానము, దీపము, దానము, జపము, ఏ ఒక్కటి మనం చేసినా, పితృదేవతల కార్యక్రమం చేసినా ఇంకా అన్ని కొన్ని కోట్ల ఫలితాన్ని పొందుతామని మనకు మన పురాణాలు, మన పండితులు, పెద్దలు చెప్పారు. మనకి ఏ ఒక్కటి వీలైతే మన శరీరం సహకరిస్తే ఉపవాసాలు ఉండొచ్చు, లేదా అంటే దేవాలయం దర్శించవచ్చు. మనకి శక్తి ఉన్న వాళ్ళు నందాద్వీపంలో పెట్టచ్చు, లేదా అంటే దానికి తగిన ద్రవ్యాన్ని కూడా ఇచ్చినా మనకి అంతే ఫలితాన్ని మనం పొందుతామని మనకి ఈ నంద ఆకాశ దీపం ద్వారా మనకు తెలియజేసింది. ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ. హరే కృష్ణ.